మీడియాలు 334లు 13,500 రాశారు. కానీ కొద్ది సైజు ఉందిలేండి, మీడియం కింద. మీడియం బెస్ట్ కింద వస్తాయి.
ఏంటంటే మనం అది కూడా నెట్టేటట్టు చేయగలం.
అదేలే, డార్క్ కలర్ అయిపోయింది. మీడియం బెస్ట్ 15,000 వేశారు. 334 కొత్త 3-4 అంతాలు. ఎరుపు తాలు ఎరకుండా తెచ్చారంట. ఈ 7 బత్తాలు 9,500 వేశారు. 3-4 అంతాలు ఎరుపులు ఉన్నాయి దీంట్లో. డీలక్స్ అండి తేజ. సూపర్ అయితే కాదు కానీ కొద్దిగా లావు టైపు, సన్నం టైప్ అయితే సూపర్ అయిద్ది. ఇది 14,000 వేశారు. బంగ్లాదేశ్ పార్టీ. సూపర్ అయితే కాదు, డీలక్స్ అంతే. ఇది తేజ ఏసీ. షార్క్ వన్ అండి, బెస్ట్ 13,500 రాశారు. తేజలో మిక్స్ అయిద్దని రాశారు. చూసారా, తేజలా కనబడుతుంది కాబట్టి మిక్స్ అయిద్దని రాశారు. Best shark one. AC seed తాళ్ళు చూడండి, రంగులు ఎంత బాగుండయో. 7,000 వేశారు. మంచి రంగులు, క్వాలిటీ అయితే డీలక్స్ తాళండి. సీడ్ తాళ్ళు తాళ్ళు బ్రహ్మాండంగా ఉండే రంగులు. మంచి ఆడదలు తెచ్చారండి. 9,500 పడ్డాయి. బాగున్నాయి, ఫుల్ డ్రై ఆరదలు బాగున్నాయి. ఎరుపు శాతం ఎక్కువ ఉన్నాయి. కొత్త బెస్ట్లు రోమి 26 అండి. 13,000 అడిగారు, 13,500 రాశారు కూడా. బెస్ట్ ఇవి. కానీ లైట్ కలర్లు, లైట్ కలర్లు, లైట్ కలర్ బెస్ట్ అంతే. 3,000 రాశారండి. తేజ మీడియం బెస్ట్, రంగులు మంచి, మళ్ళీ బాగున్నాయి రంగులు. 13,000 రాశారు. మీడియం బెస్ట్లు, సైజ్ తక్కువైనా రంగులు బాగున్నాయి. సైజ్ తక్కువే కానీ మీడియం బెస్ట్లు అండి, మీడియం కాదు కానీ మీడియం బెస్ట్. రంగు బ్రహ్మాండం ఉంది. 531 డీలక్స్ అండి. సింజెంటా సూపర్ అయితే కాదు, డీలక్స్ అంతే. 16,000 రాశారు. డీలక్స్ బెస్ట్ మధ్యలో ఉంది. రంగు మాత్రం బాగుందండి, మెరుస్తుంది రంగు. ఇంకో ఏరియా అనుకుంటా కలరు, అదే ఇంకో ఏరియా.
ఏం రంగు లేదు. ఏసీ తాలు ఏ తాలు 7,500. ఇవి కూడా కొత్తవి, డ్యామేజ్ కాయలు తగులుతున్నాయి. ఇవి కూడా 7,500. కొత్త ఏసీ రెండు మీడియాలు ఇవన్నీ తేతాలు. 2023లో 5531 సింజెంటా సిఎఫ్ చూడండి, తాలుగా ఎలా కనబడుతున్నాయి. 9,000 అడిగారంట. ఎరుపే తాళ్ళలాగా అయిపోయింది కలర్. 2023లో దేవనూరు డీలక్స్ కొత్త అండి, సుపీరియర్ క్వాలిటీ, అసలు ఎక్సలెంట్గా వచ్చింది కాయ. కానీ అక్కడక్కడ ఉంది కానీ మచ్చకాయ సూపర్గా ఉందండి క్వాలిటీ మాత్రం. సైజు పట్టి మంచి ఆదల 16,500 వేశారు. సూపర్ ఉంది క్వాలిటీ. మూరలండి ఇవన్నీ బెస్ట్ డీలక్స్లు అండి. ఇవన్నీ 13,000 వేశారు బెస్ట్ డీలక్స్లు. ఆరుమూరలు బాగున్నాయి చూడండి. 32 రూపాయలు చెబుతున్నారు, 30 రూపాయలు వేశారు. బెస్ట్ డీలక్స్లు. డీలక్స్ బంగారం 16,000 వేశారు. కాకపోతే పొడదగులుతుంది ఎక్కడన్నా. సైజు పరంగా బాగుంది, రంగు పరంగా బాగుంది, పొడదగులుతుంది. 355 బ్యాడ్గే మీడియం బెస్ట్ కింద 14,000 వేశారు. మీడియం బెస్ట్ కింద 14,000 రాశారు. 355 సైజు లేదు, కలర్ ఉంది, బాగుంది కానీ బెస్ట్ కింద వచ్చింది. సూపర్ 10 బెస్టే కానీ సైజ్ తక్కువ. ఎక్కడన్నా ఇలాంటివి తగులుతాయి. 16,500 వేశారు. తెలపర ఎక్కడన్నా తగులుతుంది, సైజ్ తక్కువ కాబట్టి. మీడియం బెస్ట్లు అండి, ఆరుమూర్లు మీడియం బెస్ట్లు 12,500, 12,600 వేశారండి. రంగు పరంగా బాగుంది. మీడియం బెస్ట్లు ఆరుమూరు 12,500, 12,600. మీడియం బెస్ట్లు 15,000 వేశారండి. 2043లు మీడియం బెస్ట్లు, కానీ పట్టి బాగుంది. మీడియం బెస్ట్ క్లాసిక్లు అండి, మీడియాలు కాదులే కానీ మీడియం బెస్ట్లే. ముడుతుంది, కలర్ బాగుంది. 12,500 వేశారు. మీడియం బెస్ట్ 12,500 వేశారు. క్లాసిక్ ముడుతుంది. 341 అండి బెస్ట్లు 15,000 అడిగారంట. రైతు ఇవ్వనని చెప్పి అంటున్నారు. నిండు రంగే కానీ బెస్ట్. 341.
రైతు ఇవ్వనన్నారు 15,000. 34 తాలు. ఇదేమో పెద్దగా రంగు లేదు, 5,500 అడిగారు. ఇదేమో బాగా రంగు ఉంది, 6,000 అడిగారు. ఈ 34 తాలు, సూపర్ 10 తాలు. రంగులు ఉన్నాయి, 5,500 నుంచి 6,000 అడుగుతున్నారు. డిలక్సే కానీ సూపర్ ఏం కాదు, సూపర్ 10 మా పల్నాడియే 17,500 వేశారు. బాగుందిలే కానండి, సూపర్ అయితే కాదు, సూపర్ అయితే కాదు. 17,500. ఎండ పడుతుంది అందుకని అట్లా కనబడుతున్నాయి. ఈ సంవత్సరాన్ని మొత్తం చూడండి ఎట్ట అయిపోయిందో. తెలపర డీడీలే, దేవనూరు డీలక్స్లే 12,000 వేసారంట. ఇది కొద్ది బాగుంది, రంగులు అయితే బాగున్నాయి కానీ 12,000 వేసారు. దేవనూరు డీలక్స్ పోయి లాస్ట్ ఇయర్. 2023లో ఈ తేజాలు ఇలా క్వాలిటీ 10,000, 10,500 వేసారంట తేజాలు. 2023లో తేజ. మరీ లైట్ కలర్ కాదులే కదా, మరీ లైట్ కలర్ కాదు, నిండు కలర్. ఇప్పుడు వచ్చే ఇంతే వస్తాయి ఇక. లైట్ కలర్ కొద్దిగా మాది నిండు కలర్. కొత్త 16,000 వేసారు. 3-4 అని బాగా వచ్చాయి కలర్. మచ్చకాయ తగులుతున్నాయి, 3 బస్తాలు వచ్చినాయి అంటే షార్కులే. 12,000 వేసారు. మాయిచర్ కూడా ఉంది మళ్ళీ లైట్గా, డ్రైయే కానీ మాయిచర్ ఉంది. మచ్చకాయ తగులుతున్నాయి కొత్త షార్కులు 12,000 వేసారు. తేతాలు సైజు కానీ రంగు కానీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. 9,000 వేశారు. సైజులు చూడండి ఎంత సైజులు ఉన్నాయి. డీలక్స్ తేతాలు ఏసీ 9,000.
10.5 వేసి క్యాన్సిల్ చేసి 10.5 వేసి.
అప్పుడు ఇంతకుముందు 10,500 వేసారంట, ఇప్పుడు మాత్రం 9,000. సూపర్ డీలక్స్ తేజ అండి, ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. 14,200 ఒకళ్ళు, 14,300 ఒకళ్ళు వేశారు. తేజ super deluxe.
ये रेट है 170 रुपये बोलता है।
రంగు బాగుంటే వేస్తున్నారు 6,500. ఏసీ ఆరుమూరు తాలు, బెస్ట్ తాలు.
నేను వేయలే 6,500కు కూడా.
వద్దన్నారా?
వద్దన్నా. 7,000 అయితే.
6,500కి వద్దన్నారంట. ఆరుమూరు తాలు కొత్త అండి. 13,000, 13,500 రాశారు. పొడద కూడా తగులుతున్నాయి. సైజులు ఉన్నాయి కానీ ఆడదలు ఉన్నాయి కానీ ఇగో అలా తగులుతున్నాయి. రంగు పరంగా బాగున్నాయి, మీకు దగ్గరకు చూస్తే తెలుస్తాయి పొడ.
సరిగ్గా గ్రేడింగ్ వర్షాల వల్ల గ్రేడింగ్ సరిగ్గా చేయలే. అంటే వర్షం పడి మచ్చక అయింది, గ్రేడింగ్ సరిగ్గా రాలా. ఇంకా చూడడానికి బాగున్నాయి రంగులు. 13,500. సూపర్ ఉంది క్వాలిటీ, ఎక్సలెంట్గా ఉంది. సంగం 414 సూపర్ డీలక్స్ అండి. 15,000 వేసారంట. ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ. కౌంటర్ సేల్ 334 కొంటారు చూసారా, వాళ్ళు కొన్నారు. Excellent quality. Size తక్కువ కర్ణాటక బెస్టే కానీ సైజ్ తక్కువ కర్ణాటక 15,000 వేశారు. పట్టి ఉండవు, రంగు మాత్రం బ్రహ్మాండంగా ఉంటాయి. 81 అండి, కలర్ హైలైట్ కొత్తవి చూసారా, డీడీ కలర్ ఉంది. 16,000 వేశారు. ఫుల్ డ్రై, ఫుల్ డ్రై అసలు కొత్తవి. 108 1 16,000 వేశారు. ఎక్స్పోర్టు
70 రూపాయలు, 75, 80 అడిగారు.
బాగుందండి, బెస్ట్. 17,000 అడిగారంట ఎక్స్పోర్ట్ వాళ్ళు. 19,000 చదువుతున్నారు. 2043. ఇప్పుడు ఇవాళ ఉన్న దాంట్లో నాకు మంచి క్వాలిటీ ఇదే కనపడింది. 28,000 వేసారంట. Yellow, pure yellow, pure yellow 28,000 వేసారంట. బాగుంది సైజు కూడా, ప్యూర్ ఎల్లో క్వాలిటీ అండి, బెస్ట్ క్వాలిటీ. 15,700 వేసారంట, 16,000 చెబుతున్నారు.
చెబుతున్నా, 10,000 వచ్చి ఉంటాయా?
AC 355 Byadgi best. ఇది డీలక్స్ కాదు, బెస్ట్ డీలక్స్ మధ్యలో ఉంది. AC 341 అండి, డీలక్స్. 16,000, 16,500 వేసారు. సూపర్గా ఉంది క్వాలిటీ. డీలక్స్ 341 AC.